హలో ఆల్, సమ్మర్ వస్తుందంటేనే పైన ఎండనే కాకుండా మన బాడీలో కూడా వేడి పెరిగిపోతుంది కదండి. దానికోసమనే ఈరోజు మనం రాగి జావ చేసేసుకుందాం. దానికోసం ముందుగా ఒక గిన్నెలోకి నీళ్లు పోసుకొని కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేలోపు ఇంకొక గిన్నెలోకి మనం నాలుగు నాలుగు స్పూన్ల రాగిపిండిని వేసుకుని ఆ రాగిపిండిని కూడా నీళ్ళతోటి బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం కొంచెం పలచగా చేసుకోవాలి, ఎందుకంటే ఈ వాటర్ అందులోకి పోసేటప్పటికి పిండి పిండిలాగా ఉంటే మనం రాగి అంబలి కూడా మనకి అక్కడక్కడ పిండి ముద్దలాగా తగులుతుంది కదా, దానికోసమని వాటర్ పోసుకొని పలచగా కలుపుకోవాలి. ఈ విధంగా కల్ కలుపుకున్న తర్వాత ఈ రాగిపిండి వాటర్ని తీసుకెళ్ళి మరుగుతున్న వాటర్లో పోసుకోవాలి. మరుగుతున్న వాటర్లో పోయంగానే కొంచెం ఫస్ట్ కొంచెం పలచగా ఉంటుంది, ఉడికే కొద్దీ చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. రాగిపిండి ఉడికే కొద్దీ ఇది చిక్కగా అవుతుంది కదా, అప్పుడు మొత్తం బయటకు వస్తుంది. పొంగు పొంగుతున్నప్పుడు ఇది మొత్తం బయటకు రాకుండా మనం అస్తమానం కలుపుతూ ఉండాలి, లేకుంటే బయటకు పోతుంది. నీళ్లు మరుగుతున్నప్పుడే మనం రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇది మొత్తం దగ్గర పడింది చూడండి. దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారబెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇందులోకి పలచగా చేసుకుని పెట్టుకున్న మజ్జిగని కలుపుకోవాలి. దానికోసమని మనం ముందుగా ఒక బౌల్లోకి రెండు స్పూన్ల పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగును కొంచెం వాటర్ పోసుకుని పలచగా చేసుకున్న తర్వాత మజ్జిగలాగా అవుతుంది కదా, దానిలోకి చల్లారిన రాగి జావను అనేది పోసుకోవాలి. పోసుకుని మొత్తం అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం జ్యూస్ లాగా మిక్స్ అయిపోతాయి అన్నమాట మొత్తం కలిపి. ఇలా అయిన తర్వాత మనం జ్యూస్ని తీసుకుంటే కనుక ఆరోగ్యానికి ఇంకా మన బాడీకి చాలా మంచి చేస్తుంది. బాడీలో ఉన్న హీట్ అంతా చాలా వరకు తగ్గుతుంది. రెగ్యులర్గా ఇలాంటివి చేసుకుని సమ్మర్ మొత్తం మనం తాగినట్లయితే బాడీలో హీట్ చాలా వరకు తగ్గుతుంది. ఈ రాగి జావని మనం పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి బదులుగా కానీ, లేదంటే బ్రేక్ఫాస్ట్ అయిన వన్ అవర్ తర్వాత కానీ ఈ సమ్మర్లో తీసుకున్నట్లయితే చాలా మంచిది. ఈ రోజైతే నేను మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి రెడీ చేసి పెట్టాను. వాళ్ళు స్కూల్ నుంచి రాగానే తీసుకెళ్ళి ఇచ్చాను. చాలా ఇష్టంగా తాగారు. మా చిన్నామకి తీసుకెళ్ళిస్తే ఆమె తాగింది. ఆమెను చూసి మా మా పెద్దమ్మ అంటుంది, చెల్లికి ఇచ్చి వీడియో తీసావు కదా మమ్మీ, నాకెందుకు ఇచ్చి వీడియో తీయలేదనింది. అందుకోసమే మళ్ళీ మా పెద్దమ్మ కూడా ఇచ్చి వీడియో తీశాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.